ఒక పాము పుట్ట బంగారం అంటే ఇదనమాట. ఇప్పుడు షరతు కడతారు చూసినావుగా, ముందైతే సాయంత్రం వచ్చే వరకల్లా మంచి పెరగాలి, అంతేనా?
అందరు గట్టిగా సపర్లు కొట్టాలి. జర లోపలికి అంత బయట కాదు, లోపలికి.
అందరికీ శనార్థి, నేను మీ రాకేష్ స్వామిని. పుట్ట బంగారం చూడండి ఒకసారి. అయితే పుట్ట నరసింహస్వామి యొక్క పుట్ట బంగారం గమనికి వచ్చినాం కాబట్టి ఆ పుట్ట బంగారం ఎట్లా గమ్మినాం, ఏం సంగతి అనేది కూడా ఈ యొక్క వీడియోలో చెప్తున్నా. చూడండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. చాలా మంది కూడా నరసింహస్వామి లగ్గాలు చాలా తక్కువ వీడియోలు పెట్టడము. ఈ యొక్క వీడియో ఇట్లా పుట్ట బంగారం ఎట్లా గమ్ముతారు, ఏం సంగతి అనేది కూడా నేను చూపిస్తా. అట్లనే పండుగ వీడియో కూడా చూపిస్తా. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంది కూడా సపోర్ట్ చేస్తారు, వాళ్ళందరికీ శరణు కోరుకుంటా. మల్లన్న స్వామి, ఎల్లమ్మ తల్లి, ఆ నరసింహస్వామి, శివ శివగట్ట రామలింగేశ్వర స్వామి ఆశీస్సులు. ఎవరైతే మల్లన్న స్వామి లగ్గాలు చేసుకున్నారో, ఎల్లమ్మ తల్లి లగ్గాలు చేసుకున్నారో, ఇంకా ముప్పై మూడు కోట్ల దేవాన దేవతలను ఆచరించేటోళ్ళు, మొక్కేటోళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఆ భగవంతుని ఆశీస్సులు మీకు, మీ కుటుంబ సభ్యులకు, మీ పిల్లలకు ఎల్లప్పుడూ మీతోనే మీకు రక్ష మీకు కాపాడుకుంటూ ఉండాలి అని నేను మొక్కుతున్నా. చాలా మంది కూడా నాకు సపోర్ట్ చేస్తారు. సపోర్ట్ చేసే వాళ్ళందరికీ ఆ దైవ రక్ష మీకు ఉండాలి. అయితే మరి పుట్ట బంగారం చేసేటప్పుడు ఇంట్లో కొయ్యేది ఉంటుంది, పుట్ట బంగారం చేసేటప్పుడు గంప తీసుకునేది ఉంటుంది, అట్లా కొన్ని కొన్ని విధాలుగా తీసుకునేది ఉంటుంది. అది ఎట్లెట్లా తీసుకోవాలి, ఏం సంగతి అనేది కూడా ఈ యొక్క వీడియోలో చూపిస్తా. చూడండి, చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. చూసి
కంకణం కాడనే పెట్టమంటుండు బేట గట్లా.
ఉంటుంది.
ఆడికెళ్ళి నువ్వు బొట్టు పెట్టు.
కొంచెం పసుపు పడుతుంది కింద, ఇంకో ఇట్లా పెట్టి కుంకుమ తీసుకో,
దా పద్మక్క, సోని పద్మక్క.
కొంగు చెప్తారా?
పసుపు తీసుకో.
ఇక్కడ రండి అన్న మీరు గిట్ పక్కకు రండి.
అదిగో లైన్ ఉండాలి. నరసింహస్వామికి పుట్ట బంగారం తీసుకోపోతారు గద్దె కోసం అని చెప్పేసి. మీ మనసులో నరసింహస్వామిని తలుచుకొని, కులదైవతను తలుచుకొని, మీరు ఏ పనిగా చేస్తున్నారో దైవం పేరు ఎక్కడి నుంచి వచ్చిన దైవాన్ని తలుచుకొని పుట్ట మీద బండారు వేయాలి. పెద్ద మనిషి వేయాలి, పెద్ద మనిషి తర్వాత మీ అందరూ వేయాలి. అట్లా ముందరికి రా, ముందరికి వచ్చి జబ్బ మీద వేసుకో మంచిగా. నేను నరసింహస్వామిని తలుచుకో.
ఇస్తారు ఇస్తారు వాళ్ళ వాళ్ళ
ముందరికి వచ్చి పుట్ట మీద వేయాలి. అట్లకెళ్ళి తీసుకో.
వీడియో అండి కొంచెం.
అయ్యి మంచిగా అది తీసుకో సాయి, అది పట్టుకో, గొంగడి పట్టుకో.
గట్టిగా వేయకు. బస్ అట్లా.
మంచిగా పాల పాల తెల్ల తెల్లగా ఉంది. నరసింహస్వామి యొక్క పుట్ట బంగారం గమ్మనికి వచ్చినాము. మరి పుట్ట బంగారం గమ్మనికి వచ్చినప్పుడు మరి పుట్ట బంగారం ప్రతి ఒక్క వీడియోలలో ఈ తెల్లపోగులు అనేది తీస్తున్నాడు, ఏంది స్వామి అని చెప్పేసి కూడా చాలా మంది అడుగుతున్నారు. ఈ యొక్క బంగారం అనేది, పుట్ట బంగారం అనేది ఇట్లా కోట్ల సంపాదన చేసేది. మనం పడగ చేసుకున్నామంటే ఈ పుట్ట బంగారం తీసుకొచ్చి మళ్ళీ అదే పుట్ట దాంట్లో పోసి మనం పుట్ట గమ్మి పోతే మనం వచ్చే వరకల్లా పుట్ట పెరుగుతుంది అనమాట. ఈ యొక్క పోగులని పుట్ట బంగారం అంటారు. పోగులు అనకుండా తెల్ల పోగులు అనకుండా ఇలా రెండు రకాల తీర్లు ఉంటాయి. కొన్ని నల్లగా ఉంటాయి, కొన్ని తెల్లగా ఉంటాయి, కొన్ని ముసలి పుట్టలు ఉంటాయి, కొన్ని లేత పుట్టలు ఉంటాయి. లేత పుట్ట ఉన్న దాంట్లో నాగన్న ఉంటాడు. ఆ లేత పుట్టలలో మనం తీసుకుపోతే బలం కానీ దాంట్లో ఉన్నటువంటి మట్టిలో ఉన్నటువంటి శక్తి కానీ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ముసలి పుట్టలు అంటే పడిపోతాయి, ఇవి నేలమట్టం అయిపోతాయి, దెబ్బలు తిని కానీ ఆలీలు తొక్కి కానీ నేలమట్టం అయిపోతాయి అనమాట. కాబట్టి ఈ యొక్క నరసింహస్వామికి మనం లగ్గం చేస్తున్నాము. లగ్గం చేసేటప్పుడు పుట్ట బంగారం తీసుకుపోయేది ఉన్నది కాబట్టి ఈ యొక్క పుట్ట బంగారం తీసుకుపోతున్నాము. చాలా మంది కూడా తెలియదు, ఇప్పుడు చెప్తున్నా ఈ యొక్క వీడియోలో అర్థమవుతుంది అని చెప్పేసి మన నరసింహస్వామి లగ్గం కోసం పుట్ట బంగారం తీసుకుపోతున్నాము. మరి వాళ్ళు వెయ్యంగానే బయటికి వెళ్ళి నరసింహస్వామి, లేకుంటే కొందరికి వెళ్ళదు. కావాలంటే మీరు ఒక వీడియోలలో కొందరు వేటి వీడియోలలో చూడురి, గుంత తీపిచ్చుకుంటుంది మొత్తం గంప పట్టేంత వరకు వెళ్ళదు. అట్లాంటిది వీళ్ళకు పైననే ఉన్నది. అట్లా దైవం అనేది ఈ యొక్క పుట్టకాడనే శక్తి చూపిస్తుంది. అందుకే పుట్టకావాలు పెడతారు, పుట్ట బంగారం ఎవరు తీసుకోవద్దు అని చెప్పేసి కానీ, పుట్టకాడ ఉండి కాపాడుకోవాలి కుక్కలు కానీ ఇంకేవి ఇట్లా వచ్చి గెలుకొద్దు అని చెప్పేసి కానీ, మళ్ళీ ఎవరన్నా వచ్చి పుట్ట బంగారం ఇట్లా తీసుకోవద్దు అని చెప్పేసి ఉంటారు. ఇంకోటి ఏంటంటే చాలా మంది లగ్గం చేసేటప్పుడు ఈ ముళ్ళ కంపలు కానీ ఆ ఒక మండల ఇట్లా ఒక కంప లెక్క పెట్టి పోతున్నారు. అట్లా ఎప్పుడు పెట్టొద్దు. పెడితే వేప మండలన్నా పెట్టాలి, లేకపోతే ఒక కావలదారినైనా ఎవరైనా మనిషిని పెట్టాలి. అదొకటి గుర్తు పెట్టు. చూడుగో ఇదంతా పుట్ట బంగారం. ఇట్లా పక్క పోతుంది. పాము పాము అంటారు ఏది?
ఆడుంది ఆమె. ఆమె మాకేస్తున్నావు.
ఇక్కడ ఎక్కరా బిడ్డ, ఇడికిరా నీకు
ఏమొద్దు స్వామి.
ఏమొద్దా? ఆడపిల్ల నివాళి పట్టుకున్నావు, ఇక్కడ బిడ్డ, ఇక్కడ చెల్లె అటు ముందరికి రా.
అమ్మ ఇట్రా బిడ్డ, సోనీ ఇట్రా.
మన పుట్టను ఎందుకు గట్టిగా తోమద్దంటారు తోమద్దంటారు అంటే ఆ పుట్టలల్లో లోపల విష పురుగులు కానీ పాములు కానీ దేవుని పాములు కానీ వండుకుంటే దానికి ఇట్లా దెబ్బ పడుతుంది అని మిమ్మల్ని గట్టిగా తవ్వకుండా పైన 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 అది చేస్తాం అనమాట.
అక్కడ కొన సోనా మామ
వేసుకొని
ఇవేంది ఇవేంది ఏమంటారు? మీ వాళ్ళు ఉన్నాయి ఏం బంగారం?
బంగారం, పుట్ట బంగారం, పుట్ట బంగారం.
ఏ దేవునివి? ఎల్లమ్మయ్య, ఈదమ్మయ్య, పోషమ్మయ్య, మైసమ్మయ్య, ముత్యాలమ్మయ్య, మల్లన్నయ్య, ఎవరివి?
నరసింహస్వామి.
నరసింహస్వామి.
నరసింహస్వామివి. వినిపిస్తలేదు. ఏ దేవునివి? నరసింహస్వామి. పుట్ట బంగారం ఎవరి వల్ల? మా వాళ్ళ
మా ఊళ్ళకి వచ్చింది నరసింహస్వామి పుట్ట బంగారం.
పుట్ట బంగారం అంటే ఇదనమాట. పుట్ట బంగారం నీ వల్ల చూపాను. పుట్ట బంగారం మనకెంత కావాలో అంతే తీసుకోవాలి, అతికి ఆశ పడద్దు, ఉన్న దాంట్లో సరి చేసుకోవాలి. అట్లా మనకు పైన పైన దొవంగానే వెళ్ళింది. ఇది పుట్ట బంగారము. మరి ఇక కొంచెం ఎట్లుంటది ఏం సంగతి అనేది ఇట్లా చెప్తా, కమ్మేటప్పుడు పోసేటప్పుడు ఎట్లుంటది అనేది కూడా చెప్తా, అప్పుడు చూడుర్రి. నరసింహస్వామి విగ్రహం ఉంటుంది ఒకసారి తండ్రి. మేము నరసింహస్వామిని పెడుతున్నా చూడండి ఎట్లా. ఉగ్రం వీరం భయంకరం ఉగ్రనారసింహుడు, లక్ష్మీనారసింహుడు, మత్స్యనారసింహుడు. ఈయన ఈయన ఉగ్రం కింద మనం అంతా ఆయన పాదాల కిందికే కాబట్టి నరసింహస్వామి కళ్యాణంలో ఏం పొరపాటు రాకుండా చూసుకోవాలి. ఏదైనా పది మంది కోసమో సంబరం కోసమో కాదు మనం చేస్తుంది, మన ఇంట్లో మంచిగా ఉండడానికే మనం నా కష్టం వచ్చినా తలుచుకున్నా మొక్కినా బలం ఉండాలి, మాకు కరుణియాలని చెప్పేసి ఒక చిన్న ఉద్దేశంతో లగ్గం చేసుకుంటారు. ఇంట్లో మంచిగా ఉండాలి, పిల్లలు కాని వాళ్ళకి పిల్లలు కావాలి, సంతానం లేని వాళ్ళకి సంతానం అని చెప్పేసి అంటారు. ఇంకోటి సంసారం బాగాలేని వాళ్ళకు, ఇంకోటి ఏదైనా దైవం గిట్ల శాపం ఉంటే ఆ రోజు ఆ రోజు నుంచి తాతల తరం గిట్ల ఎవరు పెట్టుకున్న వాళ్ళు అయితే అది ఎవరి చేతితో గుష పెట్టుకోవాలో వాళ్ళ చేతుల్లో వాళ్ళ చేతితోనే గుష పెట్టుకుంటుంది అనమాట. ఈ అక్కడ అక్కడ అక్కడే పక్కపోటు వేయాలి, ఊరికి పక్కపోటు ఇక్కడ వేయాలి. ఇక్కడ నేను చెయ్యి ఎడ చూపిస్తున్నా, కుంకుమ బొట్టు ఇక్కడ ఇచ్చేస్తే బిడ్డ. లక్ష్మీ నరసింహస్వామి విగ్రహం పెడుతున్నాము చూడరు. వచ్చే వరకల్లా సాయంత్రం వచ్చే వరకల్లా మంచి పెరగాలి, అంతేనా? పెరుగుతుందా? పెరుగుతుంది, పెరగాలి, పెరుగుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. చూసిరు కదా ఈ యొక్క వీడియో. ఇంకా మళ్ళీ ఇంకో వీడియోతోని మళ్ళీ మీ ముందరికి వస్తా. ఇప్పుడు పుట్టగమ్మ వీడియో అయిపోయింది, మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందరికి వస్తా. చల్ పేసి వస్తా. జై ఎల్లమ్మ తల్లి, జై మల్లన్న స్వామి, జై నరసింహస్వామి.